తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome viewers, welcome to R T C Cross Roads. Sankranti సినిమాల సందడి తర్వాత ఆల్మోస్ట్ త్రీ వీక్స్ తర్వాత మోస్ట్ ఈగర్లీ అవైటెడ్ మరో బిగ్ ఫిల్మ్ రవితేజాది Eagle అనే సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఎలా ఉందో చూద్దాం.
మంచోడు కాదు, మొండోడు.
సినిమా విషయానికి వస్తే ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇది ఒక విజువల్లీ చాలా రిచ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. Lot of action scenes, explosive scenes, international టెర్రరిస్టులు, అట్లానే మిలిటరీ, పోలీసు. చాలా మటుకు అనలిస్ట్ని అంటారు మీరు సినిమా కథ చెప్పేస్తా ఉన్నారనేసి. ట్రైలర్లోనే ఈ మధ్య పిక్చర్స్లో మొత్తం seventy five percent of the story ప్రేక్షకులకి అర్థమైపోతుంది అనమాట. అయితే ఈ ఇక ఈ కథ విషయానికి వస్తే ఇదంతా ఒక నైట్ జరుగుతుంది. ఇప్పుడు అన్నట్టుగానే ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ ముఠా, ఇంకో అలానే ఇద్దరు ముగ్గురు గ్రూప్స్ అందరూ ఒక విలేజ్ ఎక్కడైతే ఒక ఇల్లు రవితేజ ఉంటారో అక్కడ అందరూ వస్తారనమాట. This a conflict there. ఆ నైట్ ఏమవుతుంది, అందరు అక్కడికి ఎందుకు వస్తారు అనేది డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూస్లో నరేషన్ అనమాట. ఈ సినిమా కథని ఈ విధంగా చెప్తారు, ఒక్కొక్క గ్రూప్ ఎందుకు ఇలా బిహేవ్ చేసింది, ఏమవుతోంది అని నాన్ లీనియర్ నరేటివ్ ఫార్మాట్ని ఈ సినిమా కోసం ఎన్నుకున్నారు. పోతే ఇదే కథని ప్రజెంటేషన్ సరిగా లేదనుకుంటాను, చాలా సాదా సీదాగా సాగుతుంది, without any excitement or high moments అనేవి లేవు. ఒకవేళ ఉన్నా కానీ మన యాక్షన్ సీక్వెన్స్ పెట్టుడు సీక్వెన్సెస్ లాగానే అనిపించాయి. రవితేజ ఎవరైతే తన షోల్డర్స్ మీద తన ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్, కామిక్ టైమింగ్ తోటి చాలా సినిమాల్ని మోస్తూ ఉంటారు. కానీ ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్లో పర్టికులర్గా ఎనర్జీ ల్యాక్ అయిందేమో, అంటే ఫిట్నెస్ లెవెల్ కూడా కాస్త తక్కువ ఉండే. సో మనం ఆ రవితేజను ఏదైతే మనం ధమాకా ఆర్ మిరపకాయ ఇలాంటి out and out action movies or comic action మిళితమైన మూవీస్లో ఆయన పర్ఫార్మెన్స్ చూసి ఫ్యాన్స్ అవుతారు, అది మటుకు ఇక్కడ మిస్సింగ్. చాలా ఫ్లాట్ నెరేటివ్ అండ్ ఇంటర్వెల్ కూడా, ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది, ఇంటర్వెల్ తర్వాత ఏమవుతుంది అనేది కుతూహలం అంటూ ఏమీ లేకుండా ఇంటర్వెల్ని ముగించారు. ఇక ఇంటర్వెల్ తర్వాత హాఫ్ అన్ అవర్కి సినిమా యాక్చువల్ కథలోకి వస్తుంది, రివీల్ చేస్తారు, అంటే ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది. హీరోయిన్ ఎంట్రీ కూడా అప్పుడే, కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోతుంది. ప్రేక్షకులందరూ కూడా ఒక కైండ్ ఆఫ్ బోర్డంలోకి వెళ్ళిపోతారు. Last half an hour is action wise, sequences wise ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే సెకండ్ హాఫ్లో రవితేజ పర్ఫార్మెన్స్ ఒక ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. బట్ అప్పటికే it is too late. So ఇది విజువలీ చాలా బాగుంది, కానీ పిక్చర్ ఈ హార్ట్ సోల్ కనెక్టింగ్ థింగ్స్ లేకుండా అండ్ స్క్రీన్ ప్లే చాలా స్లాక్ అయిపోయి క్యారెక్టర్స్లో ఆ కైండ్ ఆఫ్ టెన్షన్ లేకుండా, మెయిన్గా మనకు విలన్ అనేవాడు కూడా ఈ సినిమాలో ఎవరు మెయిన్ విలన్ ఎవరు ఏంటి అనేది కూడా మనకు తెలియదు, విలన్ లేకుండానే ఉంటుంది ఈ పిక్చర్. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా సినిమాని కాస్త ఒక యావరేజ్ సినిమాగా నిలబెట్టాయి. ఇంకా సినిమాలో పర్టికులర్గా ఏంటంటే ఇది ఇది this is about gun mafia, అంటే విపరీతమైన గన్స్.
ఈ మధ్య అదొక ఫ్యాడ్ అయినట్టుంది. ఆ, ఖైదీతోటి మొదలైంది లోకేష్ కనకరాజ్ది. ఖైదీలో ఆ, మనం చూసే ఉంటాం. అలాంటి పిక్చర్ ఇది కూడా కొద్దిగా, అంటే ఒక నైట్లో అయిపోతుంది కథ అంతా కూడా. Then Vikram, then K G F one and two, Salaar, Animal, ఇలానే ఈ సినిమాలో ఇంకా రకరకాల గన్స్, అంటే మొత్తం గన్స్ అన్ని ఒక దగ్గర మనం ఆ, చూడొచ్చు. ఇక ఈ ట్రెండ్ ఇప్పటికి ఆపితే బెటర్ ఉంటుందేమో. సినిమాకి డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని, ఆయనకి చాలా ఇంపార్టెంట్ మూవీ ఇది. ఆయన మేజర్గా ఆయన సినిమాటోగ్రాఫర్, ఆ, చాలా మంచి సినిమాటోగ్రఫీ అందించారు. లైక్ ఫిల్మ్స్ లైక్ నిన్ను కోరి, కార్తికేయ వన్ అండ్ టూ, అట్లాగే ధమాకా, అంటే ఒకటి రెండు సినిమాలకు ఎడిటింగ్ కూడా చేశారు ఆయన. ఇంతకుముందు ఒక పిక్చర్ సూర్య వర్సెస్ సూర్య డైరెక్ట్ చేశారు. సో ఈ పిక్చర్ అంతా కూడా అంటే బడ్జెట్ పెద్దది, లావిష్ లీ మౌంటెడ్ స్కేల్ మీద. సో తన ఫోకస్ అంతా కూడా ప్రొడక్షన్ డిజైన్, then ఆ సీన్స్ అండ్ విజువల్గా సినిమాని రిచ్ చేయడంలో ఉండే తపన అంతా కూడా I think ఆయన స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే ఆ ఎలిమెంట్స్ అన్నిటి మీద కూడా ఆ ఫోకస్ లేకుండా అయిపోయింది. So that is the reason I think ఈ సినిమాకి సెట్ బ్యాక్ అని. విజువల్గా చాలా బాగా ప్యాకేజ్ చేశారు, బట్ బేసిక్గా స్క్రీన్ ప్లే అనేది చాలా ఫ్లాట్ అయిపోయింది. అండ్ పాత్రలు కూడా they were not designed well. And music పరంగా ఆ, కొత్త మ్యూజిక్ డైరెక్టర్ అతను, బిట్స్ అండ్ పీసెస్లో బాగానే ఉంది మ్యూజిక్, బట్ వావ్ అన్నట్టుగా ఏమీ లేదు. అండ్ యాక్టర్స్ విషయానికి వస్తే చాలామంది యాక్టర్లు ఉన్నారు ఇందులో. ఆ, నవదీప్, then Madhu, Srinivas అవసరాల, ఆ, అనుపమ పరమేశ్వరన్, కావ్య, వీళ్ళందరూ ఉన్నారు. అండ్ ఓన్లీ కొద్దిగా స్టాండ్ అవుట్ అంటే మనకు నవదీప్ కనబడతాడు.
ఇది తెలియాలంటే మార్గశిరం మధ్యరాత్రి ఆ మొండు మోతుబరి చేసి.
చాలా రోజుల తర్వాత ఒక ఒక మీటీ రోల్ వచ్చింది. I think he'll be recognized after this movie. ఓవరాల్గా ఈ సినిమాని చూసేది ఉంటే two and half on five rating ఇవ్వచ్చు. విజువల్ ఎక్స్పీరియన్స్ కోసం మీరు చూద్దాం అనుకుంటే ఆ, చూడొచ్చు.